ప్యూర్ క్వాలిటీ ఉన్న కలెక్షన్స్, అవి కూడా ట్రెండింగ్లో నడిచే కలెక్షన్స్. కట్ క్వాలిటీ వచ్చి ప్యూర్లో ఉంటుంది. అది ఎక్కడి నుంచి? మన Mansarover Fashion నుంచి. Mansarover Fashion బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్లో మీకు స్వాగతం. నవీన ఎప్పుడు వచ్చినా కానీ న్యూ డిజైన్స్ తోటి అయితే మేము ముందటికి వస్తూ ఉంటుంది. అది కూడా ట్రెడిషనల్ లుక్లో ఉన్న కలెక్షన్స్ తోటి. ఈ రోజు మీకోసం నేను ప్యూర్ క్వాలిటీ ఉన్న కలెక్షన్స్ తెచ్చాను. అవి కూడా డోలా silk collections and big border తోటి. ఇంకా క్వాలిటీ గురించి మన Mansarover Fashion లో మాట్లాడాలంటే ప్యూర్ క్వాలిటీ ఉంటుంది. కట్ అండ్ వీద్ వచ్చి టోటల్ గా ఉంటది. ఈ సారీ చూడండి, మనకి డార్క్ కలర్ ఇచ్చారు. మనకి బోర్డర్ కూడా మనకి సెల్ఫ్ బోర్డర్ ఉంది. అది కూడా మనకి టోటల్ గా వచ్చి చాలా షైనింగ్ గా ఉంది. కలర్ కూడా మనకి సూపర్ కలర్. ఏ కలెక్షన్స్ తీసుకున్నా కానీ సెట్ టు సెట్ తీసుకోవాలి. సెట్ లో వచ్చి మనకి 6 పీసెస్, 8 పీసెస్ సెట్స్ ఉంటాయి. మళ్ళీ ఇంకోటి ప్రతిరోజు మీకు చెప్తున్నాను, మాన్సరోవర్ బ్రాండ్ నుంచి ఎప్పుడు మీరు పర్చేసింగ్ చేసినా కానీ మన లోగో అనేది కంపల్సరీ ఉంటుంది. ఈ టైప్లో కలెక్షన్స్ కావాలి, అవి కూడా మీకు పెట్టగానే సేల్ అయ్యే కలెక్షన్స్ కావాలంటే మన Mansarover Fashion అస్సలకే మిస్ కాకుండా చూడండి. ఈ శారీ చూడండి, మనకి లైట్ అండ్ డార్క్ కాంబినేషన్లో మధ్యలో వచ్చి మనకి ఫ్లవర్స్ ప్రింట్ ఇచ్చారు. అది కూడా డిజిటల్ ప్యూర్ క్వాలిటీ ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చి చాలా స్మూత్గా లైట్ వెయిట్గా ఉంటుంది వేర్ చేశాకని. ఈ శారీ చూడండి, మీకు చెప్పా కదా మన Mansarover Fashion ఏ శారీ కొన్నా కానీ మనకి కంపల్సరీ లోగో అనేది ఉంటుంది. అవన్నీ మెయింటైన్ చేసే వాళ్ళైతేనే, ఒక మ్యానుఫ్యాక్చరింగ్ అయితేనే మనం మెయింటైన్ చేస్తారు అలాంటి కలెక్షన్. ఈ శారీ చూడండి, మనకి ఎంత బాగుందో. ప్యూర్ పటోలా టైప్లో ఇచ్చారు, సాఫ్ట్ ఫ్యాబ్రిక్, అది కూడా డార్క్ కాంబినేషన్లో ఉంది. బ్లాక్ అండ్ మరూన్లో వచ్చి మనకి హైలైట్ లుక్గా ఉంది. ఇప్పుడు చూపించిన శారీస్ చూడండి, బోర్డర్ వచ్చి డిఫరెంట్ డిఫరెంట్గా. ఇది వచ్చి చూడండి, మనకి నార్మల్గా జకాట్ బోర్డర్ ఇచ్చారు, అది కూడా చాలా ఫ్యాన్సీగా. ఇంకా డోలా సిల్క్ కలెక్షన్ గురించి మాట్లాడాలి అంటే, రేట్ గురించి మాట్లాడాలంటే కేవలం 280 రూపీస్ నుంచి స్టార్టింగ్ 500 రేంజ్ వరకు అయితే కలెక్షన్స్ ఉంటాయి. అవి కూడా ప్యూర్ క్వాలిటీ ఉన్న కలెక్షన్స్. ఇంకా డిజైన్స్ వెరైటీస్ గురించి మాట్లాడాలంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. వెరైటీస్ అయితే మనకు వచ్చి వెరైటీస్ మనకు వచ్చి వీటిలలో వచ్చి మనకి 50-60 డిజైన్స్ అయితే ఉన్నాయి. రేంజ్ బట్టి క్వాలిటీస్ ఉంటాయి. సూపర్ కలెక్షన్స్. ఈ సారీ చూడండి ఎంత బాగుందో. ఎల్లో కాంబినేషన్, బోర్డర్ కూడా వచ్చి మనకి సెల్ఫ్ బోర్డర్ ఇచ్చారు. బోర్డర్ లో కూడా మనకి కలంకారీ టైప్ లో పికాక్ డిజైన్స్ ఇచ్చి హైలైట్ గా లుక్ ఉంది. మీకు కాంట్రాస్ట్ లో కావాలంటే కాంట్రాస్ట్ లో, లేకపోతే మీకు సెల్ఫ్ బోర్డర్స్ కావాలంటే సెల్ఫ్ బోర్డర్స్, లేకపోతే వీటిలోనే బాందిని టైప్, లేకపోతే పటోలా టైప్, లేకపోతే మీకు కొంచెం డిఫరెంట్ గా కలంకారీ ప్రింట్స్ కావాలన్నా కానీ మన Mansarover Fashion నుంచి డైరెక్ట్ గా కలెక్షన్స్ మీకు దొరుకుతూ ఉంటాయి. ఈ శారీ చూడండి, ప్యూర్ సాఫ్టీ సిల్క్ శారీస్, మొత్తం మల్టీ కలర్ లో ఉంది. అది కూడా మనకి మధ్య మధ్యలో ఫ్లవర్స్ ఇచ్చారు. మధ్య మధ్యలో ఏదైతే డిజైన్ టచ్ అప్ ఉందో జకాట్ టైప్ లో ఇచ్చారు. బోర్డర్ కూడా చాలా హెవీగా ఉంది. చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ డోలా సిల్క్ కలెక్షన్స్. 5 to 6 minutes వీడియోలో ఏదైతే మీకు కలెక్షన్స్ ని మెన్షన్ చేస్తానో అవైతే కేవలం మీకు 10 to 15 designs అయితే నేను చూపెట్టగలుగుతున్నాను. వీటికంటే వేరే కలెక్షన్స్ కావాలి, అవి కూడా COD ఆప్షన్లో చూసింది చూసినట్టు మీ ఇంటికి రావాలి. అస్సలకి భయపడకుండా బిజినెస్ చేయాలి. కొద్దిగా అమౌంట్ ఉంది, 10,000 to 15,000, అది కూడా ఇంట్లో నుంచి స్టార్ట్అప్ చేయాలంటే స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది. ఆ నెంబర్కి కాల్ చేసి ఆన్లైన్ పర్చేసింగ్ కూడా చేసుకోవచ్చు. కేవలం 20% అమౌంట్ పే చేయాలి. తర్వాతకి మనీ మీ ఇంటికి మాల్ వచ్చినాకనే ఇవ్వండి అని చెప్పే కంపెనీ అది వచ్చి మన Mansarover Fashion. ఇక ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారనుకో, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దానివల్ల ఒక మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ని మీరు మిస్ కాకుండా ఉంటారు. నేను నవీన మళ్ళీ సరికొత్త డిజైన్స్తో మీ ముందటికి వస్తాను. అంతవరకు నమస్కారం.